టాప్ ఫైవ్ రాజధానిలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధానిగా దాన్ని నిర్మించాలని నాకు ఆదేశించడం, దాని మీద డిజైన్లు కూడా సింగపూర్ గవర్నమెంట్తో ముఖ్యమంత్రి గారు సంప్రదించి వాళ్ళ ద్వారా లేఅవుట్ డిజైన్ చేయించారు.
ఇదేం స్వామి, మరి కింద పైన నాకు అడ్డు వస్తుంది, మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అందులో thirty percent green and blue పెట్టించారు. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ఐకానిక్ బిల్డింగ్స్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి ఉండాలని నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్లో ప్రపంచంలో టాప్ టెన్లో ఒకరు, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి టెండర్లు పిలవటం, వర్క్షాప్ జరిగింది. అయితే అనుకోకుండా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం మారి రైతు సోదరులకు అక్కడ చాలా ఇబ్బంది పెట్టారు.
కొంచెం కింద నువ్వు దించి నేను పంపిస్తాను కానీ.
అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం తిరిగి రాగానే అనేకమైన లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. లాంటి వర్క్ ఈ వరకు వర్క్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. లీగల్ ఇష్యూస్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ కాంట్రాక్ట్కి అయితే కాంట్రాక్ట్ ఇచ్చామో వాళ్ళ కాంట్రాక్ట్ క్లోజ్ చేయాల, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, అవన్నీ పెండింగ్ పెట్టుంటే మళ్ళా అధికారులతో కమిటీలు వేసి వాళ్ళతో డిస్కస్ చేసి చర్చించి మళ్ళీ వాడు కోర్టు ఎక్కిపోతే మళ్ళీ అమరావతి రాజధాని ఆగిపోద్దని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని క్లోజ్ చేయడానికి దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. టాప్ ఫైవ్ రాజధానిలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధానిగా దాన్ని నిర్మించాలని నాకు ఆదేశించడం, దాని మీద డిజైన్లు కూడా సింగపూర్ గవర్నమెంట్తో ముఖ్యమంత్రి గారు సంప్రదించి వాళ్ళ ద్వారా లేఅవుట్ డిజైన్ చేయించారు.
ఇదేం స్వామి, మరి కింద పైన నాకు అడ్డు వస్తుంది, మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అందులో thirty percent green and blue పెట్టించారు. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ఐకానిక్ బిల్డింగ్స్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి ఉండాలని నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్లో ప్రపంచంలో టాప్ టెన్లో ఒకరు, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి టెండర్లు పిలవటం, వర్క్షాప్ జరిగింది. అయితే అనుకోకుండా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం మారి రైతు సోదరులకు అక్కడ చాలా ఇబ్బంది పెట్టారు.
కొంచెం కింద నువ్వు దించి నేను పంపిస్తాను కానీ.
అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం తిరిగి రాగానే అనేకమైన లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. లాంటి వర్క్ ఈ వరకు వర్క్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. లీగల్ ఇష్యూస్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ కాంట్రాక్ట్కి అయితే కాంట్రాక్ట్ ఇచ్చామో వాళ్ళ కాంట్రాక్ట్ క్లోజ్ చేయాల, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, అవన్నీ పెండింగ్ పెట్టుంటే మళ్ళా అధికారులతో కమిటీలు వేసి వాళ్ళతో డిస్కస్ చేసి చర్చించి మళ్ళీ వాడు కోర్టు ఎక్కిపోతే మళ్ళీ అమరావతి రాజధాని ఆగిపోద్దని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని క్లోజ్ చేయడానికి దాదాపు ఎనిమిది నెలలు పట్టింది.